Telangana కోసం పదవులను గడ్డిపోచల్లాగా వదిలేసిన వ్యక్తి KCR అని మాజీ మంత్రి Harish Rao అన్నారు. ఉక్కు సంకల్పంతో మొండి పట్టుదల పట్టి తెలంగాణ ఉద్యమం సాధించారని చెప్పారు. KCR కు తెలంగాణకు తల్లి బిడ్డల సంబంధం అన్నారు. కొంతమంది KCR పాలనపై అవాకులు చవాకులు పేలుతున్నారని మండిపడ్డారు ఆయన.
మూడు పదవులను గడ్డిపోచలాగా త్యజించి తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించాడు. ప్రజల్లో నమ్మకాన్ని కలిగించిండు మన KCR. డిప్యూటీ స్పీకర్ పదవిని, ఎమ్మెల్యే పదవిని, రాష్ట్ర కార్యదర్శి పదవిని అన్నింటికి కూడా రాజీనామా చేసి ఆ రోజు ఉద్యమాన్ని ప్రారంభించి ప్రజల్లో ఒక నమ్మకాన్ని కలిగించింది. కొంతమంది KCR గారి మీద వ్యక్తిత్వ హననానికి పాల్పడేవారు. రకరకాలుగా ఆయనను ఎన్ని రకాలుగా బదనాం చేసేవారంటే, వాడైతే ఇక బీమారైంది ఇక లేస్తనే లేడంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు. ఎన్ని రకాలుగా వేధించినా, బాధ పెట్టినా, వ్యక్తిత్వ హననానికి పాల్పడినా మొండి ధైర్యంతో ఆయన పోరాటం చేసిండు, తెలంగాణ వైపు అడుగులు వేసిండు. That is KCR. Gandhiji గారి సత్యాగ్రహం చూసాం, పొట్టి శ్రీరాములు గారి ఆమరణ దీక్ష చూసాం. మరి నాడు KCR గారు కూడా ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని ఢిల్లీ పీఠాన్ని కదిలించి డిసెంబర్ 9, 2009 ప్రకటన వచ్చిందంటే అది KCR గారి దీక్ష ఫలితం అని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి మాట్లాడుతుండు, నేను 20-20 మ్యాచ్లు ఆడుతున్నా అంటుండు. నువ్వు 20-20 ఆడతావేమోగా, నువ్వు 20-20 ఆడవు. వాస్తవంగా నువ్వు 20-20 దేనికి ఆడతావు అంటే పైసల కలెక్షన్కి ఆడతావు. అసలు నువ్వు ఆడే మ్యాచ్ అంతా కూడా తొండి, నీదంతా తొండి మ్యాచ్ ఉంటుంది, తొండి ఎగ్గొట్టే మ్యాచ్. నీ మాటల్లో తొండి, హామీల అమలులో ఎగ్గొట్టేది ఉంటుంది నీ దగ్గర. కానీ కలెక్షన్లో మాత్రం 20-20 ఆడతావు నువ్వు. ఎందుకంటే నువ్వు ఎన్ని రోజులు ఉంటావో నీకే తెలియదు, ఆగమాగం ఉండవు నువ్వు. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని 20-20 కలెక్షన్ స్టార్ట్ చేసినావు. కానీ KCR అన్నీ ఆడతాడు. ఆయన టెస్ట్ మ్యాచ్ అయినా అద్భుతంగా ఆడతాడు, వన్ డే అయినా అద్భుతంగా ఆడతాడు, 20-20 అయినా ఆడతాడు. ఇవాళ అందరూ కూడా KCR ని కోరుకుంటున్నారు. జనరల్ ఏమంటారు, ఓటమి విజయానికి నాంది అంటారు. మనం మొన్న ఓడితే ఓడొచ్చు, కానీ రేపు భవిష్యత్తులో మరో 3 టర్ములు బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి ఇది నాంది కాబోతా ఉంది.